నమస్కారాలు. ఈనాటి ఈ తుఫాన్లో రాష్ట్రం అంతా కూడా ప్రజలతో పాటు వ్యవసాయ రైతాంగం అంతా కూడా పంట చేతికొచ్చే సమయంలో ఈ అనుకోని విపత్తుకి పూర్తిగా రాష్ట్రంలో ఉన్న వ్యవసాయదారులు వరి కావచ్చు, పసుపు కావచ్చు, మొక్కజొన్న, ఇతర పంటలకు సంబంధించి రైతాంగం అంతా పూర్తిగా ఇవాళ నీటి ప్రవాహంలో మునిగిపోయి చేతికొచ్చే సమయానికి ఇవాళ ఎంత దురదృష్టం అంటే ఈ తుఫాన్లో చిక్కుకొని ఇప్పటికే ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రైతులను పూర్తిగా నిర్వీర్యం చేసి నడ్డి విరిచి గతంలోనే అనేక సార్లు మేము రైతులను ఆదుకోమని, రైతాంగానికి సంబంధించిన వ్యవసాయానికి సంబంధించి ఏవైతే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, లేకపోతే సకాలంలో పంటలు చేతికొచ్చే సమయానికి ఆనాడు చంద్రబాబు గారి హయాంలో కొనుగోలు కేంద్రాల ద్వారా రైతాంగం ద్వారా ధాన్యం కొని వారంలోపు పేమెంట్లు వచ్చే దిశగా ఆనాటి ప్రభుత్వం చంద్రబాబు గారు ముందుకెళ్తే, ఈ ప్రభుత్వం పూర్తిగా రైతాంగాన్ని విడిచిపెట్టి ఏ రైతును పలకరించినా అప్పుల ఊబిలో కూరుకుపోయి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కనికారం లేదు. సరికదా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అసలు నేషనల్ కలామిటీ సెంట్రల్ ఫండ్ ఏమైంది? అసలు ఏమైనా విపత్తులు వచ్చేటప్పుడు ఈ రైతాంగాన్ని ఈ నాలుగున్నర ఏళ్లలో ఏ విధంగా అసలు ఆదుకోగలిగింది ఈ ప్రభుత్వం? ఇకనైనా ఈ విపత్తుకి, తుఫానుకి మరి ఎస్కోట్ నియోజకవర్గంలో ఇప్పటికే గత నెలలో మేము కరువు మీద తిరిగేటప్పుడు పూర్తిగా అనేక గ్రామాల్లో, కొన్ని మండలాల్లో కరువుగా జిల్లా కలెక్టర్ గారికి, అక్కడున్న రెవెన్యూ యంత్రాంగానికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. ఐదు మండలాల్లో కరువు ఏ విధంగా ఉంది, ఎన్ని వేల ఎకరాలు మీరు గుర్తించగలిగారు, ఏ విధంగా మీరు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వగలుగుతున్నారని ఆనాడే మేము అడిగాం. అప్పుడు కూడా చెప్పాం కరువు మండలాలుగా ప్రకటించ ప్రకటించమని. ఇప్పుడు చూస్తే కొంత అక్కడక్కడ పండింది అనుకున్న మా కుటుంబ సభ్యులకి, రైతాంగానికి పంట పూర్తిగా ఈ తుఫాన్లో ఇవాళ నీటిమయమయ్యి మొలకలు కూడా ఎత్తడం, ఇవాళ అలో లక్ష్మణ అని ఈ తుముకాపిల్లికి సంబంధించి ఈ మూల ముప్పై ఎకరాల చిల్లర ఇవాళ నీట మెలుగుపోయింది ఈ పంట. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు మాని అసలు రైతులను ఆదుకోండి బాబు. అనేక సమస్యలు రాష్ట్రంలో ఉన్నాయి, వాటిని ఎలాగా మీరు విడిచిపెట్టారు? కనీసం అన్నపూర్ణగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్ని, ఆ రైతాంగాన్ని కాపాడమని మరి ఇప్పటికే ఇంకా జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా నివేదికలు తెప్పించుకొని ఈ పాటికే ఎక్కడెక్కడ ఈ వరదల్లో ఎన్ని ఎకరాలు పోయింది, ఏంటి మంచి చెడ్డ పత్రికలో వీడియో ద్వారావో లేకపోతే అధికారుల ద్వారా వస్తుందని మేము ఎదురు చూస్తున్నాం. మూడు రోజుల నుంచి ఈ తుఫాను తాకిట్లో అనేక మంది ఇబ్బందులు పడుతున్నా ఎవరికి కూడా ఇంత సహాయ సహకారాలు లేవు. రైతు చూస్తే ఇవాళ కంట నీటితో ఇవాళ నేను వచ్చి పలకరిస్తే అమ్మ ఇవి నా భూమి ఒక ఎనభై వేలు అయిపోయింది ఖర్చు అయ్యింది అని బాధపడి ఏడుస్తున్నాడు. కనీసం ఇకనైనా ఎస్కోట్ నియోజకవర్గంలో ఎన్ని ఎకరాల భూమి ఇవాళ నీటిమయమై రైతులు ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ కూడా వెను వెంటనే నివేదికలు తెప్పించుకొని పూర్తిగా ఎకరాకి యాభై వేల రూపాయలు మా రైతులకి ఇవ్వాలని, ఇతర పంటలకు కూడా ఎకరాకి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు కూడా ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మేము తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ మరి మేము ఇవాళ పర్యటనలు మొదలుపెట్టాం. తప్పకుండా నియోజకవర్గంలో అనేక చోట్ల నీట్ల పంట మునిగే మేము కూడా రెవెన్యూ పరంగా అధికారులకు అందరికీ తెలియపరుస్తాం. వాళ్ళకి న్యాయం జరిగే వరకు తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, గ్రామ స్థాయి తెలుగుదేశం కార్యకర్త వరకు శాంతియుత పోరాటాలు చేసి వాళ్ళకి న్యాయం చేసే వరకు మేము ముందుకెళ్తామని ఈ విధంగా ఈ తుఫాన్లో విపత్తు రావడం, ఇప్పటికే పంట అనేక విధాలు ఇబ్బందులు పడుతున్నారు. ఏవైనా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ పాటికే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి. మొన్న ఈ పది రోజుల తుఫాను ముందు అనేక మంది నూర్పులు అన్నీ కూడా వేశారు, పండిన కొద్ది పంట అయినా అమ్ముకుందామని. ఎక్కడ ఈ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభించలేదు. ఏంటి దుస్థితి ఈ రాష్ట్రానికి? ఈ రాష్ట్రం ఎటు వెళ్తుంది? ఈ ఐదు కోట్ల మంది ప్రజలు ఇవాళ ఈ ఎదురు చూసిన మేమంతా ఎటు వెళ్తున్నాం, ఏమవుతున్నామని అందరూ అన్ని వర్గాలు ఇవాళ ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా రైతు అయితే ఈ ప్రభుత్వం వల్ల పూర్తిగా నిర్వీర్యం అయితే అయిపోయి అప్పుల పాలు అయిపోయాడు. ఇకనైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాష్ట్రంలో నష్టపోయిన రైతాంగానికి న్యాయం చేయమని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
భద్రపురం గ్రామ పంచాయతీ, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా.
ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయం పరిస్థితి ఎలా ఉందనేది మనందరికీ తెలుసు. ఏ రైతుకి కూడా ఖచ్చితంగా పంట పండి చేతికి వచ్చినా నష్టం వచ్చే పరిస్థితి కనబడుతుంది. అటువంటిది ఈ సంవత్సరం పంటలు పండించడం చాలా కష్టమైంది. ఎందుకంటే వర్షాలు సుమారుగా రెండు నెలలు నెల నలభై రోజుల నుంచి వర్షాలు లేక ప్రతి ఒక్కరూ కూడా చాలా పెట్టుబడి పెట్టి ఇంజిన్లు పెట్టి నీరు తోడించి పంటలు పండించుకోవడం వల్ల పెట్టుబడి రూపాయికి రూపాయి అధికంగా వందకు వంద పెరిగినట్టు ఎక్కువ పెట్టుబడి జరిగింది. ఏదో ఎంత కష్టపడి పండించాం, చేతికి పంటకు వస్తుందన్న సమయంలో అనుకోకుండా ఈ విపత్తు రావడం వలన మొత్తం అందరూ కూడా నష్టపోవడం జరిగింది. ఈ ఏరియాని కాకుండా ఈ పంచాయతీ పరిధిలో సుమారు ఒక ఎనభై తొంభై ఎకరాలు నష్టపోవడం జరిగింది. గత ప్రభుత్వాలు కూడా నష్టపరిహారాలు ఇచ్చేవారు, అదేవిధంగా రైతుని ఆదుకునే విధంగా ముందుకెళ్ళేవారు. ఈ ప్రభుత్వం కూడా మంచి ఆలోచన చేసి, ఎందుకంటే ఎవరికి ఏం సాయం చేసామనేది కాదు, భార మన దేశానికి ముఖ్యం రైతు, రైతే వెన్నుముక అంటారు కాబట్టి రైతు నష్టపోతే భవిష్యత్తులో ఇక పంట పండించడానికి ఎవరు కూడా ముందుకు రారు. కాబట్టి ఏ రైతు నష్టపోకుండా జరిగిన నష్టాన్ని పూడ్చాలని మే మన రైతులందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నేను ఒక రైతునే, మా మా వ్యవసాయం కూడా సేమ్ ఇదే విధంగా జరిగింది. అందరూ కూడా ప్రభుత్వం మంచి దృక్పథంతో ఆలోచించి ఈ సమయంలో రైతులను ఆదుకోకపోతే రైతులు ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది. ఈ పంట పండిందంటే ఇది ఇంకెందుకు పనికిరాదు. గత ప్రభుత్వంలో ఇటువంటి ముక్కుపోయిన ధాన్యం కూడా తీసుకొని సమానమైన రేటు ఇచ్చేవారు. అదేవిధంగా నష్టపరిహారం ఇస్తూ ఈ పాడైన ధాన్యం ఏమైనా ఉన్నా అవి కూడా సేకరించి రైతులకు వెంటనే ఆర్థిక సహాయం చేసి మీరు సాయం చేయవలసిందిగా డిపార్ట్మెంట్ వారిని సరైన నివేదికలు పంపి నష్టపోకుండా అందరినీ కూడా కవర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
దావాల నాయుడు, మాది వీరభద్రపురం విలేజ్, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. ఈ యొక్క మా పంట వేసి పంట వేసే కాలంలో ఏ వర్షాలు లేవు. తీరా మూసి పంట వేసి పంట అనుభవానికి వచ్చే టయానికి అకాల వర్షాలు పడిపోయి పంట మొత్తం పూర్తిగా నీట మునిగిపోయింది. ఇది ఇంతకుముందు ప్రభుత్వంలో మన టీడీపీ హయాంలో శుభ్రంగా పంట నష్టాలు ఇచ్చి రైతులు బాగా ఆదుకుంటారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాగ మాకు సహకరిస్తుంది అనేసి కోరుకుంటున్నాం. ఎకరాకు ఒక యాభై వేలు వరకు మనకు పంట నష్టం అందిస్తారనేసి కోరుకుంటున్నాం. అంతే.